Hello, hi everyone. ఈరోజు నేను ఇంకొక మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ గురించి చెప్తాను. నాకు యూజ్ అయింది, మీతో షేర్ చేసుకుంటున్నాను, మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని. చూసారా, ఇది ఒక డ్రాయింగ్ మ్యాట్ అండి. ఈ మ్యాట్ మీద ఇలా చాలా డ్రాయింగ్స్ ఉంటాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ పిక్చర్స్ ఉంటాయి. యాక్చువల్లీ ఇది నేను తీసుకున్నప్పుడు ఏంటంటే, ఇది పిల్లలు ఫ్యామిలీ అందరూ స్పెండ్ చేయొచ్చు మేడం, చాలా బాగుంటుంది అని అన్నారు. వాడు అదే కావాలని తీసుకున్నాడు అప్పుడు. సో ఇదైతే చాలా ఒక మ్యాట్ లాగా ఉంటుంది. ఇట్లా స్కెచ్ పెన్స్ అన్నీ ఇస్తారనమాట వాళ్ళు, ఈ స్కెచ్ పెన్స్ ఇస్తారు. సో దీని మీద డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా వీకెండ్లో మార్నింగ్ టైం సన్ రైజ్ పడే దగ్గర ఇలా పెట్టి వాళ్ళని డ్రాయింగ్ చేయమంటే హ్యాపీగా సన్ రైజ్ బాడీ మీద పడతాయి. పిల్లల్ని చేరేసుకొని సన్ రైజ్లో ఎక్స్పోజ్ అవ్వండి అంటే వాళ్ళు ఉంటారా? వాళ్ళు అసలు 2 మినిట్స్ కూడా ఉండరు. సో నేనైతే ఇట్లా వేసేస్తాను సన్ రైజ్ పడే దగ్గర. బోర్ కొట్టకుండా ఇట్లా వాళ్ళకి టైం పాస్ అవుతుంది, మోర్ ఓవర్ సన్ రైజ్ వల్ల ఎక్స్పోజ్ అవుతుంది బాడీ. ఇంకొక యూస్ఫుల్ థింగ్ ఏంటంటే, ఇది వాషింగ్ మిషన్లో వేస్తే అండి కలర్స్ అన్నీ పోతాయి, మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు హ్యాపీగా.
సో మీకు దీనివల్ల అయితే ఎటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు, ఎన్నిసార్లు అయినా అన్నిసార్లు రీయూజ్ చేసుకోవచ్చు. నేను ఈ ప్రోడక్ట్ మీకు చూపిస్తాను, మీకు ఎవరికైనా నచ్చితే తీసుకోండి, హెల్ప్ అవుతుంది కదా. సో ఇది అండి my colouring mat carnival అని నేనైతే ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. మీకు ఎక్కడైనా దొరికితే తీసుకోండి ఈ ప్రోడక్ట్ని. నాకైతే ఇది చాలా హెల్ప్ అయిందండి స్క్రీన్ టైమింగ్ తగ్గించడానికి.
మీకు ఎవరికైనా ఈ ప్రోడక్ట్ యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఓకే అండి, thanks for watching. Bye bye, see you in next video.